Sarva Shiksha Abhiyan contract and outsourcing part time ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ధర్మ పోరాటం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఎస్ఎస్ఏ ఉద్యోగులకి, ఉద్యోగ సంఘాల నాయకులకి, జిల్లా నాయకత్వాలకి, అన్ని జేఏసీలకు కూడా రాష్ట్ర కమిటీ తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన న్యాయమైన డిమాండ్స్ కోసం 13 జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగులందరూ తరలి వచ్చారు. ఇందుకు కృషి చేసినటువంటి జిల్లా నాయకత్వాలు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ధర్నా అనంతరం జరిగినటువంటి చర్చల కోసం కూడా మన నాయకత్వం ప్రయత్నం చేసింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అందుబాటులో లేకపోవడం వల్ల ఈరోజు చర్చలు జరగలేదు. మన న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం జేఏసీ ఎప్పటికీ కూడా చిత్తశుద్ధితో కృషి చేస్తుంది. రాబోయే కాలంలో కూడా నిజాయితీగా, నిక్కచ్చిగా ఈ ఉద్యోగుల యొక్క ప్రయోజనాల కోసం కట్టుబడి ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం చేస్తున్నటువంటి ఈ పోరాటంలో శాంతియుత ధర్నా కార్యక్రమంలో ప్రభుత్వానికి ఏజెంట్లుగా ఉన్నటువంటి మంత్రి గంటా శ్రీనివాసరావుకు అనుకూలంగా నిన్నటిదాకా గంటా శ్రీనివాసరావు ఇంట్లో ఊడిగం చేసినటువంటి కొంతమంది ఏజెన్సీలకు బ్రోకర్లుగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది ఈ కార్యక్రమంలో చొరబడి అలజడి సృష్టించేందుకు కొంత ప్రయత్నం చేశారు. అయినప్పటికీ జేఏసీ నాయకత్వం సమన్వయంతో వాళ్ళని ధీటుగా ఎదుర్కోవడం జరిగింది. మనం మన న్యాయమైన డిమాండ్ను శాంతియుత పద్ధతుల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం కోసం నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి పిలవకపోయినా ఏజెన్సీల తరపున మంత్రి గంటా శ్రీనివాసరావు తరపున వచ్చి ఈ కార్యక్రమాన్ని చెడగొట్టేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగులు కూడా ఓపికతో ఉండి తగినటువంటి బుద్ధి చెప్పారు. దీంతో వాళ్ళ ఎత్తులు, వాళ్ళ కుట్రలు ఈరోజు సఫలీకృతం కాకపోవడంతో జేఏసీ రాష్ట్ర నాయకత్వం మీద నిందలు వేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఉద్యోగులందరి సమక్షంలో జేఏసీ నాయకత్వం హుండీ ద్వారా చందాలు వసూలు చేసింది. మీరందరూ రూపాయి రూపాయి వేసినటువంటి డబ్బులు మొత్తం 54,445 రూపాయలు ఈరోజు వసూలైనాయి. అది సభాముఖంగా అందరి సమక్షంలో మేము ప్రకటించడం జరిగింది. ఈరోజు ఖర్చు చూస్తే టెంటుకు సంబంధించి, మైకుకు సంబంధించి, ఇతర అన్ని ఖర్చులు కానీ మనం చూసుకున్నట్లయితే సుమారుగా 70-75 వేల వరకు ఖర్చు అయినటువంటి పరిస్థితి ఉంది. వాటికి సంబంధించినటువంటి బిల్స్ అన్ని కూడా ఇప్పుడు మీకు వాట్సాప్లోనే పెడతాం. ఈరోజు ప్రతి రూపాయి కూడా జవాబుదారీతనంగా, పారదర్శకంగా పనిచేస్తున్నటువంటిది ఎస్ఎస్ఏ జేఏసీ రాష్ట్ర నాయకత్వం, అందులో ఉన్నటువంటి అన్ని విభాగాల నాయకులు. కానీ కొంతమంది మంత్రుల ద్వారా పైరవీలు చేస్తామని, హెచ్ఆర్ పాలసీ ఇస్తామని చెప్పేసి మీరు 30,000 ఇవ్వండి, 20,000 ఇవ్వండి, లక్షల రూపాయలు దండుకొని ఈరోజు ఉద్యోగులు పంగనామాలు పెట్టినటువంటి కొంతమంది సన్నాసులు ఈరోజు జేఏసీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పేసి ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తున్నా. ఇది మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు మంత్రుల దగ్గర స్వాతిముత్యంలో కమలాసన్ లాగా మేము పదే పదే ఆయన చుట్టూ తిరిగితే స్వయంగా మంత్రి చెప్పాడు స్వాతిముత్యంలో కమలాసన్ గురించి. ఆ స్వాతిముత్యం కమలాసన్ పెట్టినటువంటి సదస్సుకి లక్షల రూపాయలు వసూలు చేశారు. రానటువంటి మంత్రుల పేర్లు కూడా మీరు బ్రోచర్లు వేశారు. మొత్తం విద్యాశాఖ అధికారులు, డిఈఓలు, పీఓలకు సంబంధించి అందరి పేర్లతోటి మీరు అడ్వర్టైజ్మెంట్లు డబ్బులు వసూలు చేసి లక్షల రూపాయలు మీరు సదస్సులు పెట్టినప్పుడు లక్షలాది రూపాయలు మీరు దండుకున్నది ఎవరికైనా లెక్కలు చెప్పారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రతి ఒక్క ఉద్యోగి దగ్గర మేము సభ్యత్వం రూపంలో కానీ విరాళాల రూపంలో వచ్చిన ప్రతి ఒక్క పైసాకి జవాబుదారితనంగా ఈరోజు జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఉంది తప్ప మీలాగా మొత్తం ఉద్యోగుల నుంచి వసూలు చేసుకొని వెనకేసుకున్నటువంటి పద్ధతుల్లో జేఏసీకి వ్యవహరించదు. అటువంటి పరిస్థితి ఎప్పుడు జేఏసీ తీసుకురాదు. ఈరోజు జేఏసీ ఉన్నది ఉద్యోగుల యొక్క ప్రయోజనాల కోసం, ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం. ప్రభుత్వం దగ్గర సాగిలపడి ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఏజెన్సీలు తొత్తులుగా వ్యవహరించేటువంటి జేఏసీ కాదు. జేఏసీ నిజాయితీగా నిఖార్సుగా ఉద్యోగ తరఫున ఎప్పటికీ పోరాడుతుంది. అటువంటి బ్రోకర్లకు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, మీరు మాలో జొరబడి అలజడి సృష్టించడం కోసం ప్రయత్నం చేశారు. మీ ఎత్తులు ఎప్పటికీ పారు. మీకు చేతనైతే దమ్ముంటే మీరు కార్యాచరణ ప్రకటించండి, ప్రభుత్వం మీద ఉద్యమం చేయండి, ఉద్యోగులు న్యాయం చేయండి తప్ప పైరవీల ద్వారా డబ్బులు ఇస్తే మేము పనులు చేస్తామని చెప్పేసి మీలాగా ఇప్పుడు జేఏసీ రాష్ట్ర నాయకత్వం వ్యవహరించలేదని చెప్పేసి వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తూ ఉద్యోగులందరూ కూడా ఇటువంటి విషయాన్ని గమనించాలి. ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమం జయప్రదమైంది. ఈ ఒత్తిడి ప్రభుత్వం మీద పడింది. నిన్న ఈరోజు మధ్యాహ్నం కూడా ఏఎస్పీకి ఫోన్ చేసి మీ ఎస్ఎస్సీలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరికైతే ఈ జియో నెంబర్ 12 ప్రకారం అర్హత ఉందో వాళ్ళన్ని వివరాలు కూడా మేము పంపించినాం నిన్ననే సాయంత్రం కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాలన్నీ కూడా మొత్తం ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడిన తర్వాత సంపూర్ణమైనటువంటి సమాచారంతో మేము ముందుకు వద్దామని చెప్పేసి మేము అనుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు కాదు, రాబోయే కాలంలో కూడా నిరంతరం ఈ జేఏసీ మీకోసం పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అటువంటి చిల్లరగాళ్ళను దూరంగా పెట్టండి, చిల్లరగాళ్ళు పేలేటువంటి అవాకులు చవాకులు నమ్మొద్దని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మొత్తం వివరాలన్నీ కూడా ఇప్పుడు మీకు వాట్సాప్లో బిల్స్ సహా మేము పెడుతున్నామని చెప్పేసి ఉద్యోగులందరికీ మనస్ఫూర్తిగా మనవి చేసుకుని సెలవు తీసుకుంటాం.